హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు అలసంద కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈ కర్రీ చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారండి. అంత ఈజీగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. ముందుగా 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత వెల్లిపాయలు వేసుకోవాలి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ విధంగా చాలా ఈజీ అండి చేయడానికి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అలసంద కాయల ముక్కల్ని వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా ఇలా మొత్తం వేసేసి చక్కగా కలుపుకోవాలండి. చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి చేయడానికి. ఇప్పుడు త్వరగా ఉడకడానికి కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలండి. చాలా త్వరగా ఉడుకుతుందండి సాల్ట్ వేసుకుంటే, అస్సలు మిస్ అవ్వకండి. చూడండి ఇప్పుడు మూత పెట్టి సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత తీసి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. మూత తీసి ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. చాలా ఈజీ అండి. నేనైతే హాఫ్ కేజీ అలసంద కాయతోని చేస్తున్నానండి. ఈ వీడియో చూస్తే చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారండి. అంత ఈజీగా చెప్తున్నా, అస్సలు మిస్ అవ్వకుండా చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం మరో 2 నిమిషాల పాటు. చాలా ఈజీ అండి చేయడానికి. ఇప్పుడు మూత తీసి కలుపుకుందాం. టమాటాలు చక్కగా ఉడికాయండి. ఇప్పుడు 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను పచ్చిమిర్చీలు వేసాను కాబట్టి 1 స్పూన్ కారం వేసుకుంటున్నానండి. చూడండి ఇలా కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోకపోతే 2 స్పూన్స్ కారం వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి ఓన్లీ పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకోవాలండి. చూడండి చాలా చక్కగా ఉడికిపోయింది. చాలా ఈజీగా కేవలం 10 నిమిషాల్లో చేసేస్తారండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. చూడండి కర్రీ రెడీ అయ్యిందండి. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఎంతో రుచికరమైన అలసంద కర్రీ రెడీ.